హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో 144 సెక్షన్ అమలు, ఈ తప్పులు చేస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడంతో ఎన్నికల అధికారులు ఎలక్షన్ కోడ్ను కట్టుదిట్టంగా అమలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈసారి ఏపీలో ఎన్నికలు అన్ని పార్టీలకు కీలకంగా మారడంతో ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ అమలవుతుందని తెలిపారు. ఇక రాష్ట్రంలో ఎవరైనా ఏ పార్టీకి చెందిన నేతలైనా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలన్నా ముందుగా సువిధ యాప్ ద్వారా అనుమతి తీసుకోవాలని సూచించారు. ఇక ప్రజల నుంచి ఫిర్యాదులు కూడా స్వీకరిస్తున్నామన్న ఎన్నికల ప్రధాన అధికారి ఎక్కువగా వాలంటీర్లు, కాంట్రాక్టు ఉద్యోగులపైనే ఫిర్యాదులు వచ్చినట్లుగా తెలిపారు. ఇప్పటి వరకు 1.99 లక్షల పోస్టర్లు, బ్యానర్లు, హోర్డింగ్లు తొలగించినట్లుగా వెల్లడించారు. ఇక కోడ్ అమల్లోకి వచ్చిన నిమిషం నుంచి బుధవారం వరకు 385 ఎఫ్ఐఆర్లు నమోదు చేశామన్నారు. 3 రోజుల్లో 3.39 కోట్ల విలువైన నగదు, మద్యం స్వాధీనం చేసుకుంది ఎన్నికల కమిషన్. ఇక మే 13వ తారీఖున నాలుగో దశ పోలింగ్ జరగనుంది. అప్పుడే ఏపీలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ఉంటుంది. జూన్ 4వ తారీఖున కౌంటింగ్ ఉంటుందని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించిన విషయం తెలిసిందే. చూశారు కండి, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.